నమస్తే, నేను సిరి. నిన్న మొన్నటి దాకా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిది హత్య అని చెప్పేసి చాలామంది పాస్టర్లు అయితే మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న సీసీటీవీ ఫుటేజ్ చూస్తే మాత్రం ఇది హత్య కాదు, జరిగింది కేవలం ఒక యాక్సిడెంట్ అని వాళ్ళు కూడా ఒప్పుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తుంటే చాలామంది పాస్టర్స్ అంటే ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత చాలామంది అది హత్యే, ముమ్మాటికి హత్య అని చెప్పేసి చాలామంది బయటకు వచ్చేసి మాట్లాడింది మనం చూసాం. ఎంతవరకు మాట్లాడారు ఏంది అనేది కూడా చూసాం. కానీ ఇప్పుడు ఒక్కొక్కటికి వస్తున్న సీసీటీవీ ఫుటేజ్ చూస్తుంటే ఆయనది ఆయన స్వయంకృత అపరాధం, అంటే తను ఏదైతే మద్యం సేవించడమో లేకపోతే ఇంకేదేదో అవ్వడం వల్ల తనకి అట్లాంటి ఒక ప్రమాదం జరిగిందని చెప్పేసి ప్రతి ఒక్క సీసీటీవీ ప్రూవ్ చేస్తుంది మనకి. ఇప్పుడు వాళ్ళనే సరే ఇది హత్య కాదు, అది జరిగింది ఒక నా ప్రమాదం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో దీన్ని ఎట్లా చూడాలంటారు?
ఇప్పుడు కూడా ఒక విషయం జరిగినప్పుడు ఎవరు కూడా తొందరపాటు చర్యలకు దిగకూడదు. అది ఎవరైనా సరే. ఇక్కడ మతాన్ని అడ్డు పెట్టుకుని గొడవలు సృష్టించాలనుకునో, లేకపోతే ఒక మతాన్ని ఆధారం చేసుకుని ఒక వ్యక్తిని చంపేశారనో స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. అట్ the same time దీన్ని ఆధారం చేసుకుని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం అనుకునే జగన్ లాంటి వాళ్ళు దీన్ని ఒక పెద్ద రాజకీయ అస్త్రంగా వాడుకోవాలని చూడడం ముమ్మాటికి తప్పేగా, చాలా పెద్ద తప్పు. అంటే ఎవరిని పడితే వాళ్ళని వీళ్ళు వెనకేసుకొచ్చేసి ముందు వెనక చూసుకోకుండా అభాస్ పాలవుతున్నారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ప్రవీణ్ అనే వ్యక్తి ఒక పాస్టర్ చనిపోయారు. చనిపోయిన విధానం ఏంటి, ఎందుకు చనిపోయారు, అవన్నీ బయటకు వచ్చాక అప్పుడు మాట్లాడితే బాగుంటుంది ఎవరైనా కూడా. ఇమీడియట్గా స్టేట్మెంట్స్ ఇచ్చేసి అందరూ పాస్టర్లందరూ ఒకచోట గుమిగూడిపోయి అదేదో పెద్ద తప్పు జరిగిపోయింది, రాష్ట్రంలో అసలు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, మనుషుల ప్రాణాలకి సేఫ్టీ లేదు, ముఖ్యంగా క్రిస్టియన్ పాస్టర్స్కి ఎన్ని రకాల స్టేట్మెంట్స్ ఇచ్చారండి. తప్పు కదా. మనం ఆ రోజే చెప్పాం ఇది స్వయంకృతాపరాధం అని క్లియర్ కట్గా నేను చెప్పాను. తాగి డ్రైవ్ చేశాడు అంటే చాలామంది కోపం వచ్చి ఉంటుంది.
అంటే చాలామంది చెప్పారు అసలు పాస్టర్ గారికి అలవాటే లేదు, డ్రింకింగ్ హ్యాబిటే లేదు అని చెప్పేసి.
నీకు తెలుసా, నాకు తెలుసమ్మా. ఇప్పుడు తాగటం అనేది వాళ్ళకి తప్పు కాదు, అది వాళ్ళ వ్యక్తిగతం, అది మనకు అనవసరం.
వ్యక్తిగత విషయం.
అది దాని గురించి మనం కమెంట్ చేయం. నువ్వు తాగావా తాగలేదా, ఎందుకు తాగావు, మనమెవరు మాట్లాడటాం. అయితే జరిగిన విషయం ఏంటి అనేది ప్రజలకు ఎందుకు చెప్పాలి? ప్రజల్లో అపోహలు రావద్దు, ఆ అపోహల వల్ల లేనిపోని ఘర్షణలు జరగద్దు. ఇప్పుడు మతం బేస్ చేసుకుని రాజకీయాలు చేయొద్దండి ఎవడైనా సరే. రాజకీయం రాజకీయమే, ప్రజలు సుఖశాంతులతో ఉండాలి. ఎవరు ఎవరిని కొట్టారండి? ఒకవేళ మీకు ఇక్కడ నచ్చలేదు ఎవడైనా సరే, నాకు భారతదేశం సేఫ్టీ కాదు, మీకు సేఫ్టీగా ఉండే చోటుకి వెళ్ళిపోండి, ఎవడేమండు.
ఎగ్జాక్ట్లీ.
నేనైనా సరే, మీరైనా సరే, ఇంకోళ్ళైనా సరే నచ్చలేదు అనుకోండి, నాకు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, నేను ఇక్కడ ప్రశాంతంగా బతకలేకపోతున్నాను. అమీర్ ఖాన్ లాంటి వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చారు కదా, కిరణ్ రావు అంది అని. ఏమైంది నీ ఫ్యూచర్ ఏమైంది? ప్రజలకి టాలరెన్స్ ఉంది హిందువులకి, కానీ దాన్ని మీరు చేతకాంతనంగా భావించకూడదు. ఇప్పుడు ప్రవీణ్ పాస్టర్ విషయంలో మొత్తం చూసుకోండి, ఎన్ని చోట్ల అతను ఫస్ట్ ఎల్బీ నగర్లో మద్యం సేవించాడు. తర్వాత తీసుకున్నారంటే మీరు చూసుకోండి, ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల దగ్గర కీసర టోల్ ప్లాజా దగ్గర, అక్కడ ఆ టోల్ ప్లాజాకి వెళ్ళేటప్పుడు టూ వీలర్స్ దగ్గర, అంటే అక్కడ వెళ్తారు కదా లైన్లోకి, అక్కడ ఇట్లా ఒక కర్వ్ వస్తుందట, అక్కడ పడిపోయాడు.
ఉమ్.
పడిపోతే ఆ సిబ్బందికి తెలిసి వాళ్ళు పరిగెట్టుకుని వచ్చి అతన్ని కూర్చోపెట్టి, అప్పటికే అతను డ్రింక్ చేస్తున్నాడు. సో మీరు కూర్చోండి సార్ వెళ్ళొద్దంటే ఎంత బతిమాలినా వినకుండా సెల్ఫ్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాట. కాసేపటికి వెళ్ళిపోయాక మళ్ళీ ఎక్కడ పడిపోయాడు చూసారా, చిల్లకల్లు విజయవాడ దగ్గర, మళ్ళా రాజానగరం దగ్గరికి, అంటే కొంతమూరు దగ్గర, అక్కడ ఫైనల్గా అతను మరణించటం జరిగింది. ఈ మధ్యలో ఇంకా రెండు చోట్ల, కీసర్ దగ్గర, మళ్ళీ ఏలూరులో కూడా అతను తాగాడు. మొత్తం మూడు చోట్ల తాగాడు. అంటే సంథింగ్ రాంగ్, మనకు తెలియదు, అది వ్యక్తిగతంగా ఏదో జరిగింది. అతను ఒక
అంటే మైండ్ అనేది తనకి స్టేబుల్గా లేదు, ఏదో ఆలోచిస్తున్నారు, వ్యక్తిగతంగా తను బాధపడుతున్నాడు, పర్సనల్గా ఏదో డిస్టర్బెన్స్ ఉంది ఉంది.
డిస్టర్బెన్స్ ఉంది. Yes, that is the reason అతను తాగేశాడు, లేదో కోపంలోనో ఆవేశంలోనో వెళ్ళిపోతున్నాడు అంతే.
తినకుండా కూడా తాగడం వల్ల కూడా ఇలాంటివి జరగ ఉమ్.
తాగటం వల్ల కూడా మీకు జరుగుతాయి. అంటే మనకి తొందరగా కిక్ ఎక్కడం అంటారు కదా, అవి జరగచ్చు.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఎంతమంది ఎన్ని రకాలండి, హర్షకుమార్ లాంటి వాళ్ళు స్టేట్మెంట్స్ ఇవ్వడం ఎంత తప్పు. అసలు దళితుడు ఏంటండి, పాస్టర్ దళితుడు అని ఎవరు చెప్పారు? పాస్టర్ ప్రవీణ్ దళితుడని ఎవరు చెప్పారు?
ఉమ్.
అసలు క్రిస్టియానిటీలోకి వచ్చాక దళితుడేంటి? మీ కులాలు ఉండవనే కదా క్రిస్టియానిటీలోకి వెళ్తారు.
ఉమ్.
బ్రాహ్మణ్ క్రిస్టియను, కమ్మ క్రిస్టియను, కాపు క్రిస్టియన్ అని ఉంటారా? దళిత క్రిస్టియన్.
కానీ వీళ్ళందరూ అలానే పెట్టుకుంటారు కదా మేడం. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళందరూ క్రిస్టియానిటీలోకి వెళ్ళిన తర్వాత కూడా ఆ కులాలతోనే వీళ్ళు ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. ఆ చాలా మంది వాళ్ళే మాట్లాడుతున్నారు టీవీల ముందుకు వచ్చి వాళ్ళ పేరు, ఒక ఒక పాస్టర్ కూడా ఒక అతని పేరు ఇది, ఆ పేరు చేంజ్ చేసి క్రిస్టియన్లకు వచ్చాడు కానీ పేరు చేంజ్ చేసుకోలేదు, పేరు చేంజ్ చేసుకోకుండా ఉద్యోగం సంపాదించారని చెప్పేసి అవి ఇంకా ఆ వీడియోస్ మనకి యూట్యూబ్లో కనిపిస్తూనే ఉంటాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే చెప్తున్నా, మీరు ఎందుకు మరి మీరు వెళ్ళింది ఎందుకు? మీరు మళ్ళా హిందువులతో సమానంగా మీరు ఎట్లా రిజర్వేషన్స్ పొందుతారు?
ఉమ్.
అది మరి అప్పుడు అక్కడ హిందుత్వం మీకు అడ్డు రాదా?
వాళ్ళు ఉద్యోగం వచ్చింది హిందూ దాంట్లో వస్తూ, కానీ తను ఉండేది ఇలా.
దాంట్లోనే వస్తుంది కదా. మీరు హిందువుల పురాణాలు తిడతారు, హిందువుల ఇతిహాసాలను తిడతారు, హిందువుల నమ్మకాలను తిడతారు, మళ్ళీ దాని మీదే మీరు బతుకుతున్నారు. మీరు వాటిని బేస్ చేసుకునే మీ క్రిస్టియానిటీని మీరు ప్రచారం చేసుకుంటున్నారు కదా.
అవును.
హిందువుల ఆడవాళ్ళని కించపరుస్తారు. పాస్టర్ ప్రవీణ్ ఏం చేశాడు?
హిందీ అవును.
సీతాదేవి గురించి ఎట్లా మాట్లాడాడు అతను? What right you have got? నువ్వు ఒక మతం మారాక నీకు ఆ మతం గురించి నీకెందుకు? నీ మతంలో ఉండే మంచి చెడ్డలు మాట్లాడు. ఇప్పుడు మనం కూడా మాట్లాడగలమండి. మేరీ మాతకి కొడుకు పుట్టాడు, మేరీ మాత భర్త ఎవరు ఇంతవరకు ఎవరికైనా తెలుసా? నేననేది మనమేం తప్పంటల్లా, ఆవిడ తప్పు చేశారు మనకు అనవసరం అది. మీరు మాట్లాడండి. మీరు సీతాదేవిని కించపరిచినప్పుడు నేను ప్రశ్నిస్తే మీకు తప్పని ఎందుకు అనిపిస్తుంది? నేను అంటున్నది అది. ఇంతవరకు మనకు తెలుసా? ఎవరికైనా తెలుసా? దాని గురించి మీరు ఎందుకు మాట్లాడరు? మీరు మేము ఆడవాళ్ళని కించపరచమంటారు, నువ్వు బొట్టు పెట్టుకోవద్దు అని మళ్ళీ ఈ పాస్టర్స్ ఎందుకు చెప్తారు? ఒక మహిళకి పూలు పెట్టుకోవద్దని ఎందుకు చెప్తారు?
బొట్టు పెట్టుకోవద్దు, పువ్వులు పెట్టుకోవద్దు, గోల్డ్ ఆర్నమెంట్స్ ఏవి వేసుకోవద్దు.
మీరు వేసుకోవద్దు అంటారు. మరి ఎందుకు చెప్తున్నారు? మీరు తాళ్ళు ఎందుకు వేసుకుంటారు మీ వాళ్ళు?
వీళ్ళ దాంట్లో క్రిస్టియానిటీ అంటే వీళ్ళకి చర్చ్ మ్యారేజ్, రైట్? అక్కడ చర్చ్లోకి వెళ్ళి అక్కడ ఏంటంటే జస్ట్ వాళ్ళ బైబుల్ రింగ్ సెరమనీ ఉంటుంది వాళ్ళకి, అంతే. వీళ్ళ దాంట్లో చూస్తే సేమ్ హిందూలో మన ఎట్లా అయితే పెళ్ళిళ్ళు జరుగుతాయి, తలంబ్రాలు పోసుకోవడం, తాళి కట్టుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అసలు మీరు క్రిస్టియన్సా హిందూస్ అసలు ఏంటి?
ఆహా, నేననేది నువ్వు ఎందుకు పాటిస్తున్నావు అని అడుగుతున్నా. మీకు అర్థమైందా?
అది ఎగ్జాక్ట్లీ.
మీరు హిందువులను తిడుతూ, హిందూ కల్చర్ని తిడుతూ, హిందూ సంప్రదాయాలను తిడుతూ మీరు ఎందుకు మెట్టలు ఎందుకు పెట్టుకుంటారు, పట్టీలు ఎందుకు పెట్టుకుంటారు, పసుపు ఎందుకు దంచుతారు, పసుపు తాడుతోటి ఎందుకు కట్టించుకుంటారు, పూలు ఎందుకు పెట్టు పెట్టుకోకండి. మీరు మీ సంప్రదాయాలు ఏవైతే క్రిస్టియన్ సంప్రదాయాలు అనుకుంటున్నారో, వెస్ట్రన్ సంప్రదాయాలు ఏవైతే ఉన్నారో అవి పాటించండి. తర్వాత హిందువుల మత గ్రంథాలను మీరు కించపరచకండి, హిందువుల ఆడవాళ్ళని మీరు కించపరచకండి. అది బేస్ చేసుకుని మీరు వ్యంగ్యంగా మాట్లాడి, మీరు అంటున్నారు కదా మీ జీసస్ చూస్తాడని, అదేవిధంగా హిందువుల దేవుళ్ళు కూడా చూస్తారు.
చూస్తారు
దానికి ఒక కత్తి మహేష్ ఏమయ్యాడో ప్రజలకు తెలుసు. అంటే తప్పుగా కాదు నేను అనేది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఎక్స్ట్రీమ్కి, ఎందుకు వెళ్తున్నారు? మీరు ఒకళ్ళని మనం వ్యంగ్యంగా చూపించి ఏం బాగుకుంటున్నారు మీరు? మీరు ఫేమస్ అవ్వరు, దానివల్ల నెగిటివిటీ వస్తుంది మీకు. ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్కి అదే అయింది కదా. ఇవాళ ఈ వీడియోస్ గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నువ్వు మంచి చెప్తే ఏమవుతుంది? మంచి చెప్పు.
అట్లానే అతను మంచి కూడా మాట్లాడు, తన అట్లా మంచి చేసినవి కూడా ఉన్నాయి మేడం. కానీ ఎంత మంచి మాట్లాడినా ఒక నెగిటివ్ చాలు.
ఒక ఒక నెగిటివ్ చాలమ్మా,
అదే ఎంత మంచి చేసినా అది సరిపోతుంది కదా.
అంతే
ఎప్పుడైనా ఇంత చేసి కులం ఉండొద్దు మతం ఉండొద్దు అని మాట్లాడిన ఇతను ఇలాంటివన్నీ మాట్లాడి చెడు నెత్తి మీద మోసినట్టు అయిపోయింది కదా.
అంతే కదా.
సో ఇట్లాంటివి ఇప్పటికైనా చాలా వరకు అంటే ఎవరి మతం వాళ్ళకి
నేను ఒకటే చెప్తానమ్మా, ఎవరి మతాన్ని వాళ్ళు అనుసరించుకోండి, ఎవరి మత పద్ధతులు నచ్చితే మీరు అనుసరించండి, వేరే మతాన్ని కించపరచకండి, వేరే మతాల వాళ్ళ మనసుల్ని మీరు బాధ పెట్టకండి.
రైట్ రైట్ అది హిందువులైనా ఎవరైనా కూడా
ఎవరైనా సరే, హిందువులు వేరే వాళ్ళని అనొద్దు, వేరే వాళ్ళు హిందువులను అనొద్దు, ఎవరిని ఎవరు అనొద్దు.
మన మన
మీరు ఎటువంటి మత విద్వేషాలు లేకుండా మీ మతాల్ని పాటించండి, మనుషులుగా మీరు హ్యాపీగా సంఘంలో జీవించండి.
right madam, right. Thank you so much.
Thank you.